హాయ్, ఈరోజు హైకోర్టు బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్ రిజర్వేషన్ పైన జస్టిస్ అపరేష్ కుమార్ శర్మ అపరేష్ కుమార్ అండ్ మొహినుద్దీన్ ద్విసభ్య సం బెంచ్ వచ్చేసి బీసీ బీసీలకు forty two percentage reservation stay ఇచ్చింది. అయితే దీనికి ఆపోజిట్గా మాధవ్ మాధవ్ రెడ్డి అనే వ్యక్తి పిటిషన్ వేశారు. దానికి అనుకూలంగా దాన్ని స్టే, అంటే లోకల్ బాడీ ఎలక్షన్ స్టే విధించారు. అంటే బీసీలకు ఫార్టీ టూ పర్సెంటేజ్, ఓవరాల్గా ఫార్టీ టూ రిజర్వేషన్ వచ్చేసి సిక్స్టీ సెవెన్ పర్సెంటేజ్ అవుతుంది. అయితే అది నైన్త్ షెడ్యూల్లో పే నమోదు చేస్తే, అంటే రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించి దాన్ని కేంద్రానికి పంపిస్తే, కేంద్రం దాన్ని లోక్సభలో రాజ్యసభలో ఆమోదం పొందిస్తే అది రాజ్యాంగంలోని నైన్త్ షెడ్యూల్లో పేర్కొన్నారు. అంటే సేమ్ తెలంగాణ తమిళనాడు గవర్నమెంట్ ఎట్లయితే రిజర్వేషన్ని సెవెంటీ పర్సెంటేజ్ చేసిందో అదే ప్రాసెస్ ఇక్కడ చేయాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ శాసనసభ వచ్చేసి బిల్లు ఆమోదించి పంపించినప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర అది పెండింగ్లో ఉంది. అయితే దీన్ని పెండింగ్ని ఎట్లా మళ్ళా ఆమోదించుకోవచ్చు అంటే ఆర్డినెన్స్ ద్వారా ఒక జీవో ఇచ్చి గవర్నర్ దగ్గరికి పంపించి, అంటే అసెంబ్లీ సమావేశాలు లేనప్పుడు కూడా చేసి దాన్ని ఆమోదించుకోవచ్చు. అట్లా మళ్ళీ నెక్స్ట్ సమావేశాలకు దాన్ని ఆమోదించుకోవచ్చు. అయితే మొత్తం మొత్తానికి అపరేష్ కుమార్ శర్మ దీన్ని స్టే విధించారు. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఏ BC రిజర్వేషన్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. కానీ మనం ఒక విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ అనేది ఎకనామికల్ బా వీకర్ సెక్షన్స్, అంటే ఓసీలో ఉన్న వీకర్ ఎకనామికల్గా వీకర్ సెక్షన్ వారికి ten percentage reservation one nought three amendment ద్వారా టెన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఇవ్వాలి అని, అంటే ఒక రాష్ట్రంలో జనాభా ఆధారంగా, అంటే ఆ జనాభా ఎంత ఉంటారో వాళ్ళని పరిగణలోకి తీసుకొని వన్ టు టెన్ పర్సెంటేజ్ వరకు రిజర్వేషన్ ఇవ్వచ్చు. కానీ మన గవర్నమెంట్లు ఏం చేశాయి, ఒకటేసారి ఆ జనాభాను లెక్కించలేదు.
లెక్కించకుండా ఒకటేసారి టెన్ పర్సెంటేజ్ ఇచ్చాయి. ఇప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుకుందాం, అంటే ఓసీల గురించి మాట్లాడుకుందాం. ఓసీలు మన రాష్ట్రంలో ఏడు శాతం, మిగిలిన వాళ్ళు అయితే రిజర్వేషన్ అనేది ఎలా ఎలా ఇస్తారంటే జనాభాని ఫిఫ్టీ పర్సెంటేజ్ చేస్తారు. అంటే forty two percentage eighty percentage బీసీలు ఉంటే వారిని ఫార్టీ టూ పర్సెంటేజ్ చేస్తారు. అంటే సగం చేసి ఫిఫ్టీ పర్సెంటేజ్కి ఇస్తారు. అంటే ఓసీలకు సెవెన్ పర్సెంటేజ్ ఉంటే త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ వాళ్ళకు రిజర్వేషన్ రావాలి. కానీ ఏ లెక్క జనా జనాభా గణన చేయకుండా ఏం చేయకుండా అటు కేంద్ర ప్రభుత్వం అటు రాష్ట్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్కి టెన్ పర్సెంటేజ్ ఇచ్చింది. మరి దాని ఫలితంగా ఈరోజు ప్రతి గవర్నమెంట్ జాబ్లో ఓసీలో ఓసీ కోటా గురించి ఇంకా విచిత్రమైన సంఘటన జరుగుతుంది తెలంగాణలో. అది చెప్తే ఇంకా ఆంధ్రలో ఉన్నప్పుడు ఎలా చేశారో ఇప్పుడు అలాగే చేస్తున్నారు. ఇప్పుడు దాని గురించి ఒక స్పెషల్గా మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు ఈడబ్ల్యూఎస్లో అవి ఎంత కట్ ఆఫ్లు అంటే ఎస్సీ ఎస్టీ బీసీల కంటే మించి తక్కువ కట్ ఆఫ్లు, ఎంత విపరీతమైన జాబ్స్ వాళ్ళు కొట్టుకుపోతున్నారు. అయితే రిజర్వేషన్ అనేది BC రిజర్వేషన్ అనేది విద్య, ఉద్యోగ, స్థానిక ప్రభుత్వం, గుర్తుంచుకోండి, స్థానిక ప్రభుత్వాలకు మాత్రమే. అంటే ఈడ ఎమ్మెల్యే ఎమ్మెల్యే పదవులకు రిజర్వేషన్ ఇస్తామనే అధికారం వీళ్ళకి లేదు. అయితే తమిళనాడు, కేరళ, కర్ణాటక, మహారాష్ట్ర ఈ దక్షిణ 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 భారతదేశ రాష్ట్రాలను చూస్తే అత్యంత దరిద్రం మన తెలంగాణలో పాడైంది. ఏంటంటే వన్ వన్ నూట పంతొమ్మిది రిజ ఎమ్మెల్యేలలో బీసీలు చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది, మొత్తం ఓసీలే, ఆ బీసీలు లేనే లేరు. అంటే మనం అడుక్కోవాల్సి వస్తుంది. ఏ ఏ మన శాతం ఎంత, మనం వాళ్ళకి రిజర్వేషన్లు ఇవ్వాల్సింది పోయింది, మనం వాళ్ళ నుంచి అడుక్కుంటున్నాం. అంటే చెంచగాళ్ళు, మన మన బీసీలు అంతా చెంచగాళ్ళు పోయి రెడ్డిల దగ్గర అయ్యా మాకు ఇది, అయ్యా మాకు అది. ఓట్లు వేసే వ్యక్తులకు చేత కాదు, బీసీలకు ఓట్లు వేయడం చేత కాదు, బీసీలను వాళ్ళని గెలిపించుకోవడం చేత కాదు. మీ బతికింతే ఎన్నడుకున్న రెడ్ల. అప్పుడు స్వాతంత్రం తర్వాత దే బ్రిటిష్ వాడు కాంగ్రెస్ని దేశాన్ని కాంగ్రెస్కి ఇచ్చిపోయిండు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సిక్స్టీ ఇయర్స్ నుంచి నైన్టీన్ ఫిఫ్టీ నుంచి ఇప్పటి వరకు ముఖ్యమంత్రులు అయింది ఎంతమంది? బీసీలు ముఖ్యమంత్రి అయింది ఎంతమంది? బీసీ ముఖ్యమంత్రి అయితే ఈ ఇటువంటి స్టేజ్ వచ్చేదా? ఇటువంటి పరిస్థితులు వచ్చేటివా? ఫస్ట్ బీసీని ముఖ్యం, మాకు ఏదొద్దు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఏదొద్దు. రాహుల్ గాంధీకి చిత్తశుద్ధి ఉంటే బీసీలకు న్యాయం చేయాలంటే వన్ ఒక వన్ అవర్లో పని, బీసీని ముఖ్యమంత్రి చేయడం తీసి చేయమను.
క్యాబినెట్లో బీసీల పర్సంటేజ్ ఎంత, ఓసీల పర్సంటేజ్ ఎంత, వాళ్ళ జనాభా శాతం ఎంత, బీసీల పర్సంటేజ్ ఎంత, బీసీల శాతం ఎంత లెక్క పెట్టండి. ఇవ్వడు వాడు, ఇవ్వడు. ఎందుకు బీసీలకు అది రిజర్వేషన్ ఇస్తాం అది ఇస్తాం అన్నది ఒక్కటే గంట పని. బీసీని ముఖ్యమంత్రి చేయండి, బీసీని ముఖ్యమంత్రి చేయండి యథావిధిగా అదే ఫిఫ్టీ పర్సెంటేజ్, ఏ రిజర్వేషన్లు వద్దు, స్థానిక స్థా ఎలక్షన్లు పెట్టండి. అది చెయ్యరు. మేము అది ఇస్తాం మేము ఇది ఇస్తాం అనే వరకే ఈ గొర్రెలు ఉంటారు. ఇక మా కన్నీ మా దొర ఇది ఇచ్చాడు, మా దొర అది ఇచ్చాడు. మీరు మారరా బాబు. ఫస్ట్ ఆత్మగౌరవంతో బతకండి. ఆకలి ఏమన్నారు కాశీరామ్, కాన్షీరామ్ ఏమన్నాడు? ఆక ఆకలి కన్నా ఆత్మగౌరవం గొప్ప. ఆకలితో చచ్చినా సరే కానీ ఆత్మగౌరవాన్ని చంపుకోండి, చంపుకోకండి. ఆత్మగౌరవంతో బతకండి. ఆత్మగౌరవంతో లేని సమాజం ఎందుకు? అది వేస్ట్. ఆలోచించండి.
జనాభా ఆ బీసీలో యాభై నుంచి అరవై శాతం ఉంటుందా? ఐదు కులాలు ఎక్కువ ఉన్నాయి కదా.
ఇప్పుడు ఉండ ఉండొచ్చు సార్. ఒకటి మీరు చూడండి, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ కు సర్వే లేదు, లెక్క లేదు, ఏం లేదు. బిలో పావర్టీ లైన్ లో ఉన్న వాళ్ళు ఫోర్ పర్సెంట్ కూడా లేరు. తర్వాత ఆ సినో కమిషన్ ఈడబ్ల్యూఎస్ కు రిజర్వేషన్స్ ఇవ్వాలా వద్దా అన్నప్పుడు నరేంద్ర మోడీ గారు వ్యతిరేకించారు. సగం రా సగం రాష్ట్రాలు వ్యతిరేకించినాయి. అది పెండింగ్ లో పెట్టుకున్నారు టూ థౌజండ్ టెన్ కి. పెండింగ్ లో పెట్టుకున్నాక సడన్ గా దాన్ని సర్ఫేస్ పైకి తెచ్చేసి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఏం ఎంక్వైరీ చేయకుండా మూడు రోజులలోనే టెన్ పర్సెంట్ ఇచ్చినారు. ఇప్పుడు ఎంబీసీకి అయితే భిక్షాటన చేస్తారండి, బెగ్గింగ్ క్లాసెస్. వాళ్ళు దేశ దిమ్మలు, వాళ్ళు వాళ్ళకు వాళ్ళ వాళ్ళు కనీసం వీళ్ళ అగ్రకుల పేదలతో అగ్రకులాల పర్సెంటేజే మొత్తం పదిహేను మొత్తం ఆల్ ఇండియాలో. అందులో బీదోళ్ళు ఎంత ఉంటారండి? ఫైవ్ పర్సెంట్ ఉంటారు. ఫైవ్ పర్సెంట్ నువ్వు టెన్ పర్సెంట్ ఇచ్చినావు, ఎంబీసీలకు ఇవ్వచ్చు కదా నువ్వు టెన్ పర్సెంట్ చట్టం చేసి ఇవ్వచ్చు కదా మొత్తం ఈడబ్ల్యూఎస్ తీసుకున్నట్లు.
ఓకే.
అంటే ఎంబీసీలకు న్యాయం చేసేది చిత్తశుద్ధి బీజేపీకి లేదు, కాంగ్రెస్కి లేదు.
Okay okay.